దర్శనం. దర్శనం.
శివకుమార్ శర్మ గారు నమస్కారం. శృంగేరిలో ఆదిశంకరులు నడయాడినటువంటి దివ్యక్షేత్రం శారదాంబ దివ్య సన్నిధి, దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం. ఇక్కడ యజుర్వేదానికి ప్రతీకగా చిత్రామ్నాయ పీఠాల్లో ఇది ధర్మపీఠంగా భాసిల్లే ఈ శారదాపీఠాన్ని ఆదిశంకర భగవత్పాదులు మొట్టమొదట ఇక్కడ ఈ పీఠాన్ని నెలకొల్పి సురేశ్వరాచార్యుల వారిని మొదటి జగద్గురువులుగా ఇక్కడ పీఠాధీశ్వరులను చేసిన తర్వాత ఆదిశంకరుల తత్వం గురించి, ఆదిశంకరుల అనేకమైనటువంటి వారి భాష్యాలకు సంబంధించినటువంటి నిరంతరము ఇక్కడ చింతన జరుగుతుంది. అంతేకాకుండా ఆదిశంకరుల జయంతి, ఇంకా విభిన్న సందర్భాల్లో ఆదిశంకరుల ప్రస్తావన ఇక్కడ వస్తుంది. ఆదిశంకరుల విగ్రహాలు కూడా చాలా ఉన్నాయి మన శారదాపీఠంలో. కానీ ఆ మహనీయుడి, ఆ భగవత్పాదుల యొక్క ఒక అద్భుతమైన దివ్యమైనటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఒక ప్రత్యేక శృంగేరి శారదాపీఠానికి ఒక ప్రత్యేకత సంతరించాలా ఆ ఆదిశంకరులు భాసిల్లాలన్న ఉద్దేశంతో ఇది శంకరగిరి, శంకర హిల్స్ అని అంటారు. ఇక్కడ ఇటీవలే జగద్గురు శంకరాచార్య దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వరులు శ్రీ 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 భారతీర్థ మహాస్వామి వారు సన్యాసం స్వీకరించి 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా సన్యాసాశ్రమ స్వీకార స్వర్ణోత్సవం సువర్ణ భారతి అని విశేషంగా ఇక్కడ నిర్వహించారు. ఆ సందర్భంగా ఐతచండీయాగం, అతిరుద్రయాగం, ఇంకా విశేషమైనటువంటి క్రతువులు ఇక్కడ జరిగాయి. చాలా ప్రాంతాల నుంచి విశేష సంఖ్యలో ఆధ్యాత్మిక ధార్మికవేత్తలు, స్వామీజీలు కూడా ఇచ్చేశారు. ఆ సందర్భానికి ఒక ప్రతీకగా ఇక్కడ ఏ సందర్భం జరిగినా ఒక విశిష్ట కార్యక్రమం జరుగుతుంది. ఈ సువర్ణ భారతి ఉత్సవంలో భాగంగా ఆదిశంకర భగవత్పాదుల యొక్క రాతి విగ్రహాన్ని అక్కడ తపస్సు చేసుకున్నారు. కూర్చొని పద్మాసనంపై కూర్చున్న ఆదిశంకరులు తపస్సు చేసుకుంటున్నారా అన్నట్టుగా ఆ దివ్య భవ్యమైనటువంటి ఈ శంకర హిల్పై ఆదిశంకరుల విగ్రహాన్ని నెలకొల్పారు. ఇటీవలే జగద్గురు శంకరాచార్య భారతీర్థ స్వామివారు, జగద్గురు శంకరాచార్య విధుశేఖర భారత స్వామివారు, ఉభయ జగద్గురువులు దీన్ని ఉద్ఘాటన చేసి మన భక్త కోటికి అంకితం చేశారు. ఆ యొక్క సందర్భం, ఆ సంఘటన, అట్లాగే ఈ విగ్రహం యొక్క విశేషాలు ఇప్పుడు సంక్షిప్తంగా తెలుసుకుందాం. మరోమారు చాలా విపులంగా శ్రీ శివకుమార్ శర్మ గారా తెలుసుకుందాం. శర్మ గారు, దీని విశేషాలు చెప్పండి.
శృంగేరి క్షేత్రంలో శంకరాచార్యుల వారు ఇక్కడ దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాన్ని స్థాపించారు. వారి శిష్యులలో తోటకాచార్యుల వారిని అనుగ్రహించినటువంటి క్షేత్రం శృంగేరి క్షేత్రం. తోటకాచార్యుల వారి గురించి మనందరికీ తెలుసు. వారి గురుభక్తి, వారు విశేషంగా ఏం చదువుకోనప్పటికీ వారు ఎప్పుడూ నిరంతరంగా గురుసేవ చేస్తూ ఉండేవారు.
అవును.
కానీ గురువుగారు భాష్య ప్రవచనం, భాష్య పాఠం చెప్తూ ఉంటే వారు కూడా వచ్చి కూర్చుని శ్రవణం చేస్తూ ఉండేవారు. ఒకరోజు వారు గురుసేవలో నిమగ్నులై ఉన్నారు. ఇంకా భాష్య పాఠం ప్రారంభమవుతోంది. మిగతా శిష్యులందరూ భాష్య శాంతి చేయడానికి ప్రారంభిస్తున్నప్పుడు గురువుగారు చెప్పారు, ఆ శిష్యుడు కూడా రాని. ఆ శిష్యుడి పేరు గిరి అని. అప్పుడు మిగతా శిష్యులకి ఒక విధమైన అహంకారం, ఆ గిరి మందబుద్ధి, అతనికి మనం శాస్త్రం పాఠం చెప్పినా ఒకటే చెప్పకపోయినా ఒకటే, అతని బదులుగా ఇక్కడ ఒక స్తంభం ఉంది కదా అన్నట్టు ఆ స్తంభాన్ని చూశారట. అప్పుడు గురువు గారికి వెంటనే మనసులో దయ కలిగింది ఆ గిరి పైన. వెంటనే అతన్ని అనుగ్రహించారు. ఆ గిరి గురువు గారి ఆ వస్త్రక్షాళనం చేయటం కోసం తుంగా నదికి వెళ్ళి అక్కడి నుంచి వస్తూ తోటక వృత్తంలో కొన్ని పద్యాలు చెప్పుకుంటూ వచ్చారట. అందుకే ఆ స్తోత్రానికి తోటకాష్టకం అని పేరు. భవశంకర దేశికమే శరణం అని గురువుగారిని స్తుతిస్తూ వచ్చారు. అటువంటి గొప్ప క్షేత్రం ఈ శృంగేరి క్షేత్రం.
అవును.
శృంగేరిలోనే ఆ ఘటన జరిగింది. ఆ తరువాత ఆ గిరికి గురువుగారు సన్యాసాశ్రమాన్ని అనుగ్రహించారు. ఆయనకి తోటకాచార్య అనే ప్రసిద్ధులయ్యారు వారు. ఎందుకంటే ఆ తోటక వృత్తంలో ఆ పద్యాలని చెప్పినందువల్ల తోటకాచార్యులోని ప్రసిద్ధులయ్యారు.
అవును అవును అవును
అనంతరం ఆ తోటకాచార్యుల వారు శృతిసార సముద్ధరణం అని ఒక వేదాంత గ్రంథం, చాలా లఘు గ్రంథం కానీ సకల వేదాంత సారభూతమైనటువంటి గ్రంథం ఆ తోటక వృత్తంలో రచించారు. అటువంటి తోటకాష్టకం, శృతిసార సముద్ధరణం మొదలైనటువంటి గ్రంథ రచన జరిగినటువంటి క్షేత్రం శృంగేరి క్షేత్రం. ఈ క్షేత్రంలో ఆ భగవత్పాదాచార్యుల వారికి ఒక గొప్ప శిలామయమైన దేవాలయాన్ని జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి వారు వారి షష్ఠి పూర్తి సందర్భంలో ఆ భవ్య దేవాలయ నిర్మాణం జరిగింది.
అవును.
ఇప్పుడు మన దేశంలో ఎక్కడైనా ఇంతటి గొప్ప శిలామయ దేవాలయం కేవలం శంకరాచార్యుల వారికి ఉంది అంటే అది కేవలం శృంగేరిలోనే.
శృంగేరిలో మాత్రమే ఉంది.
ఆ దేవాలయానికి ఒక స్వర్ణ గోపురం కూడా ఉన్నది శంకరాచార్యుల వారి దేవాలయానికి.
అవును అవును.
అటువంటి ఈ భవ్య శృంగేరి క్షేత్రంలో మరొక గొప్ప విశేషం శంకరాచార్యుల వారి 32 అడుగుల ఎత్తుగల శిలామయ విగ్రహం. ఎందుకంటే ఈ క్షేత్రంలో శంకరాచార్యుల వారు తమ 32 సంవత్సరాల జీవితావధిలో 12 సంవత్సరాలు శృంగేరిలోనే ఉన్నారు అని కొన్ని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అంటే భగవత్పాదుల వారికి శృంగేరి క్షేత్రం పట్ల అటువంటి విశేషమైనటువంటి ఒక అనుగ్రహం. అందుకే ఈ క్షేత్రంలో వారు విశేషంగా నివసించారు.
అందుకని వారి నిరంతర స్మరణార్థం ఇక్కడ ఒక భవ్యమైనటువంటి శిలామయ విగ్రహాన్ని ఇక్కడ స్థాపించడం జరిగింది. వారు కూర్చొని ఆ చిన్ముద్రలో భక్తుల్ని అనుగ్రహిస్తున్నటువంటి భవ్యమైనటువంటి ఆ మూర్తి. ఆ మూర్తి దాదాపు 600 టన్నుల బరువు కలిగినటువంటి మూర్తి.
అమ్మమ్మ
ఇటువంటి శిలామయ మూర్తిని మనం ఈ క్షేత్రం వేరే ఎక్కడ ఇటువంటి కూర్చున్నటువంటి భంగిమలో ఉన్నటువంటి విగ్రహాన్ని, ఇంత పెద్ద విగ్రహాన్ని మనం చూడటం సాధ్యపడదు.
కనిపించదు.
శంకరాచార్యుల వారు అంతర్ధానులైనటువంటి కేదారనాథ క్షేత్రంలో ఒక శిలామయ విగ్రహం ఉంది. అది 12 అడుగులు ఉంది.
అవును ఉంది. అవును,
కేదారేశ్వర క్షేత్రంలో 12 అడుగులు ఉంటే భగవత్పాదుల వారు సన్యాసాశ్రమాన్ని స్వీకరించినటువంటి ఓంకారేశ్వర క్షేత్రంలో 108 అడుగుల లోహమయ విగ్రహాన్ని మనం చూడొచ్చు.
108 అడుగులు ఉంది. అవును, మొన్ననే ఉద్ఘాటన జరిగింది.
మొన్న ఉద్ఘాటన జరిగింది. కానీ శృంగేరిలో 32 అడుగులు, ఎందుకంటే భగవత్పాదుల వారు ఈ భూమిలో 32 సంవత్సరాలు నివసించారు కాబట్టి 32 అడుగుల ఉన్నటువంటి ఒక శిలామయ విగ్రహాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి వారి సన్యాసాశ్రమ స్వీకార స్వర్ణ మహోత్సవ సందర్భంలో ఇక్కడ ఇటువంటి గొప్ప కార్యం అనేది జరిగింది. ఇక్కడ కేవలం భగవత్పాదుల వారి విగ్రహం మాత్రమే కాదు, వారి ప్రధాన శిష్యులైనటువంటి సురేశ్వరాచార్యులు వారు, తోటకాచార్యులు వారు, పద్మపాదాచార్యులు వారు మరియు హస్తామలకాచార్యుల వారు, వారి విగ్రహాలను కూడా ఇక్కడ మనం చూడొచ్చు. అలానే 12వ అధిపతులైనటువంటి జగద్గురు శ్రీ విద్యారణ్య మహాస్వామి వారు, వారి యొక్క శిలామయ మూర్తిని 12 అడుగుల ఉన్నటువంటి గొప్ప శిలామయ మూర్తిని మనం ఇక్కడ చూడొచ్చు.
అన్నీ ఇదే ప్రాంగణంలో.
అన్నీ ఇదే ప్రాంగణంలో ఉన్నాయి.
ఓకే.
ఈ కొండకి పూర్వం ఈ ప్రాంతంలో మారుతి బెట్ట అని పిలిచేవారు.
ఆహా,
అందుకనే ఇక్కడ ఆంజనేయ స్వామి యొక్క మూర్తిని కూడా జగద్గురు విధుశేఖర భారతి మహాస్వామి వారు ఇక్కడ ప్రతిష్ఠించారు. ప్రతిష్ఠించి దీనికి ఇంక నుంచి శంకరగిరి అని నామకరణం చేశారు. మహాసన్నిధానం వారి ఆదేశానుసారం శంకరగిరి అని.
శంకరగిరి,
శృంగేరిలో ఇప్పుడు మనం శృంగగిరిలో ఇక్కడ శంకరగిరి, అటువైపు మలహానికరేశ్వర స్వామి ఉన్నటువంటి ఈశ్వరగిరి, ఇటువంటి రెండు గిరులు గొప్ప క్షేత్రం ఈ శృంగేరి క్షేత్రం.
శంకరగిరి, ఈశ్వరగిరి. ఆహా,
ఈ క్షేత్రంలో ఇక్కడ కేవలం శంకరాచార్యుల వారి విగ్రహం మాత్రమే కాదు, ఒక గ్రంథాలయం, అలానే ఒక ఆడిటోరియం, అందులో శంకరాచార్యుల వారికి సంబంధించినటువంటి ఒక చిత్రణం, ఒక ఛాయాచిత్రం కూడా ఇందులో మనం చూడొచ్చు.
ఆహా.
ఇక కొద్ది రోజుల్లో ఈ దేవాలయానికి భక్తులందరికీ ఇక్కడ అవకాశం ఉంటుంది, చూడటానికి అవకాశం ఉంటుంది.
భక్తులందరికీ, సందర్శకులందరికీ కూడా విజిట్ చేసే అవకాశం ఉంటుంది. చాలా సంతోషం. శంకర తత్వాన్ని ఇంకా ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్లి పరివ్యాప్తం చేయడానికి దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం ప్రధానంగా జగద్గురువులు ఒక అద్భుత సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి మహత్తర కార్యక్రమమే ఈ 32 అడుగుల ఈ శంకర విగ్రహం యొక్క ఉద్ఘాటన. త్వరలోనే లక్షలాది మంది ప్రపంచవ్యాప్తంగా వచ్చే వాళ్ళందరూ, శృంగేరికి వచ్చే వారందరూ శంకరగిరిలో ఆదిశంకర భగవత్పాదుల విగ్రహాన్ని కూడా దర్శించుకొని శంకర తత్వాన్ని మనం పరివ్యాప్తం చేయాలని కోరుకుంటూ, ఇంతసేపు మాతో ఓపికగా ఈ శృంగేరి వైభవాన్ని, ఆదిశంకర పరంపర గురుదేవుల యొక్క వారి యొక్క మహాత్మ్యాలను, అదేవిధంగా అమ్మవారు శారదాంబ క్షేత్రం, విద్యాశంకర దేవాలయం, ఒక్కటి కాదు అనేక విషయాలను మాకు అద్భుతంగా తెలియజేసినటువంటి బ్రహ్మశ్రీ తంగిరాల శివకుమార శర్మ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, నమస్సులు తెలియజేస్తున్నాం. స్వస్తి.
దర్శనం. దర్శనం.